ఇప్పుడు నాకు ఫోన్ చేసింది ఉత్తమ్ పటేల్.
హెబ్బా పటేల్ అన్నా?
RBI officer.
ఏంటంట?
రేపు రాత్రి నుంచి 2000 రూపాయల నోట్లు కూడా బ్యాన్ చేయబోతున్నారంట.
నేను అలాగే షాక్ అయినలే. నిన్న బ్యాంక్ 5000 రూపాయల నోటు శాంపుల్ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది పార్ట్నర్, కానీ అది ఇంత త్వరగా అమలు పరుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
5000 నోటా? ఏది?
Yes, you want to see? I will show you. Wait.
ఇంత పెద్దగా ఉంది పార్ట్నర్?
5000 రూపాయల నోట్లే ఆ మాత్రం ఉండదు.
ఏ పార్ట్నర్ ప్లీజ్ ప్లీజ్, నా దగ్గర 2000 నోట్లు చాలా ఉన్నాయి, నాకు హెల్ప్ చేయి ప్లీజ్ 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 ప్లీజ్.
నువ్వు పిసుకుంటాపు. ఓకే,
5 కోట్లు.
బాయ్, 2 రోజుల్లో మొత్తం మార్చేస్తా.
పార్ట్నర్, వెళ్లే ముందు ఒకసారి 5000 రూపాయలు.
You want? Keep it. దీన్ని జాగ్రత్తగా మడిచి
ఫస్ట్ 5000 నోటు నాది.
ఏంది 10 లక్షలా? అంతగానే మీద తాగిరా మీరు?
సార్, అందుకే 10,000 డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్.
ఏందా ఇచ్చే డిస్కౌంట్? బిల్ ఏమో వెనిస్ లక్కున్నది, డిస్కౌంట్ పినిస్ లక్కున్నది. అసలు మిమ్మల్ని కళ్ళు కాంపౌండ్ తీసుకుపోవాలరా.
తాత రమ్మంటుండ్రా?
ఈయన ఎప్పుడు పిలుస్తాడో దేవుడు పైకి. ఈ తీసుకపోయి గీకేసి వచ్చాయి.
ఓకేరా.
నువ్వు బాగా చదువుకోవాలి, ఓకేనా?
ఏం పిలిచినావంట?
అందరూ ఇక్కడుంటే నువ్వు అక్కడేం చేస్తున్నావురా?
ఇగో గీ ముచ్చట్లు చెప్పి నా న్యూస్ ని తీసుకొచ్చాను. నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం ఆడికి తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెండ్లయ్యేది. ఇప్పుడు చూడు, పార్టీ ఇచ్చినట్లేదు, పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది.
బిల్లు గురించి కాదురా, పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు. నువ్వు వచ్చి ఇన్ని రోజులైంది, ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా?
ఓ మస్తుగానే అర్థం చేసుకున్నాం తీ. ప్రియా అంటే ప్రియా పచ్చళ్ళ లెక్క. ప్రియా ఆవకాయలక కారంగా ఉంటది, నిమ్మకాయ లెక్క పుల్లగా ఉంటది, అల్లం లెక్క తీపిగా ఉంటది, ఉసిరికాయ లెక్క ఒగరుగుంటది. అమీర్పేటలో దొరుకుతుంది, అమెరికాలో దొరుకుతుంది.
ప్రియను గురించి చెప్పరా అంటే పత్తాళ్ళ గురించి చెప్తావేంట్రా?
సార్, ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్ గా ఉంటాయి.
మళ్ళీ వచ్చిండు.
తన కాఫీ అంటే చాలా ఇష్టం. సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది. తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, ఓపిక కూడా ఎక్కువే. తన కెరియర్ కంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్. అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది. ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియ ఎక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది, తను మనతో ఉంటే పండగలా ఉంటుంది.
ఇంతకీ నువ్వెవరు?
తన్ని ప్రేమించిన వాణ్ణి.
లైట్ తీసుకో, ఏం కాదు, వన్ సైడ్ లవ్.
రై, నువ్వంటే ఇష్టం లేదని నా కూతురు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు లేకుండా ఏం మొహం పెట్టుకుని వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
ఎగ్జాక్ట్లీ సార్, నాకు అదే అర్థం కావట్లేదు. నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడల్లా వెళ్ళిపోమంటుందే తప్ప మీరన్నట్టు నేనంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్. ఒక్కసారి అలా చెప్పమని చెప్పండి సార్, జీవితంలో మళ్ళీ మీకు కనబడను.
ఏంటో నీకు చెప్పేది?
నాన్న ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో.
చూసారా సార్, ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు. అందరికీ లైఫ్ పార్ట్నర్స్ని వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దు ప్రియా. సగం దోశ ఇచ్చావేంటి?
హాఫ్ కాదు, నా హార్ట్.
ప్రియా, నువ్వేంటి ఇక్కడ?
నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దని. అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరీ నా మనసులో మాట చెప్పేశా.
ఏమని?
ముద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని.
పార్ట్నర్, అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను. కొత్త 5000 నోట్ల గురించి ఏ ఛానల్లోనూ రావట్లేదు.
నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు, డిస్కవరీ ఛానల్.
అదేంటి?
కొత్త కొత్తవన్నీ అందులోనే వస్తాయి కదా పార్ట్నర్.
రై, డిస్కవరీ ఛానల్ పెట్టు. పార్ట్నర్ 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 పార్ట్నర్, నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్. పొద్దున్నే విడిచిన బట్టల్లో 3 2000 నోట్లు దొరికాయి. అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్.
అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్? అదే అదే నా గుర్తుగా నీ దగ్గర పెట్టేసుకో పార్ట్నర్. బాయ్.
ఎక్కడికి రా?
గోవిందా గోవిందా. నీ లవ్ స్టోరీ సక్సెస్ అవుతే వీడిని తిరుపతికి తీసుకొచ్చి గుండు కొట్టిస్తాను మొక్కున్నాను. అక్కడికి వెళ్తాను అనమాట. పద పద. గోవిందా.
రే కుసా, చాలా thanks రా, నీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి.
అసలు ప్రాబ్లం మేము వెళ్ళాక తెలుస్తుంది.
డబ్బులున్నాయా?
5 కోట్లు.
5 నోట్లను పోయి 5 కోట్లు అన్నాడు ఎదవా దరిద్రుడు.
ఇవుంచు.
ఇది ఇది నీ పేరు మీద హుండీలో వేస్తారే. బాయ్.
జాగ్రత్తగా వెళ్ళరారా.
ఇదే సార్, వీడే సార్.
సార్ సార్ ఏం సార్ ఇదంతా?
ఇల్లంతా వెతకండి. వీళ్ళమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టారు.
నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్? ప్రియకేమైంది సార్?
చెప్పవే.
నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్ళడం నేను చూశాను.
నేనా సార్? ఏం సార్?
రే, నీకేం ద్రోహం చేశావని మాతో ఇలా ఆడుకుంటున్నావు? నా కూతురి పెళ్లి చెడగొట్టావు.
సార్
ఎప్పుడూ ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విని నన్ను ఎదిరించేలా చేశావు. చెప్పరా తనెక్కడుందో?
సార్ ఒక్కసారి నేను చెప్పచ్చు సార్.
ఇప్పుడు మాట్లాడు.
సార్, లోకర్ రూమ్లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్. సిబిఐ వాళ్ళు అది చూశారు సార్. నేను బయటకు వచ్చి మీకు ఫోన్ చేస్తున్నాను. పైగా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్లో కట్టలేదని జీఎం గారు మీ మీద కేసు ఫైల్ చేశారు.
నేను రికవర్ చేయడం ఏంటి సార్? సార్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్ళాలి సార్, ప్లీజ్ సార్.
ముందు స్టేషన్కు పద, అక్కడ తేల్చుకుందాం.
సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది సార్.
పద.
నేను ఈ ప్లేస్ లో బ్యాంక్ వస్తా, బ్యాంక్ ని
దోచేస్తారు. మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
5 నోట్లను పోయి 5 కోట్లు అన్నాడు ఎదవ దరిద్రుడు.
సార్ సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్, ఇదంతా చేసేది నా తమ్ముడు సార్.
ఏంటి నువ్వు చెప్పేది?
సార్ నిజం సార్, వాడు నేను ఒకేలాగా ఉంటాం సార్. వాడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఇలా చేస్తాడని అనుకోలేదు సార్. సార్ నిజం సార్,
5 కోట్లు దొబ్బి 5,000 నోటిచ్చి మావ నిరుపుష్పం చేస్తావా?
నేను కాదని చేశా
నా 5 కోట్లు.
స్కౌండ్రల్ సీఏ ఉన్నాడు కనపట్లేదా? తోలు తీస్తా. ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి.
సార్. ఏం సార్ నన్ను ఇక్కడ తీసుకొచ్చారు సార్? ప్లీజ్ సార్ నన్నేం చేయొద్దు సార్, నా మాట నమ్మండి సార్. నాలాగే ఇంకొకడు ఉన్నాడు సార్, వాడే సార్ ఇదంతా చేసింది.
తెలుసు, వాడేనేమో చూడు.
ఎంత నమ్మాను నేను, సొంత అన్ననే మోసం చేద్దాం ఎలా అనిపించిందిరా నీకు?
ఏం చేద్దాం, అవసరం అలాంటిది.
మనిషి వారా నువ్వు? చెప్పరా ప్రియ ఎక్కడుందో చెప్పు.
ప్రియంట్రా మధ్యలో ప్రియ నేను తీసుకెళ్ళానని వాళ్ళ చెల్లి చెప్తుందిరా. నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్ళేది. ప్రపంచంలో డబ్బును తప్ప దేన్ని ప్రేమించను రా. అనవసరంగా నిందలేసి నా క్యారెక్టర్ని బ్యాట్ చేయకు. రేయ్ నటించకురా. నటించేది నేను కాదురా, నువ్వు. కష్టపడి కొట్టేసిన డబ్బులు ఇంట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేశావు. పైగా కచ్చలకు డబ్బులున్నాయా అని వాటేసుకుని మరిచ్చావు కదరా.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
నిజంరా. రాత్రి నువ్వు బ్యాగ్ సర్దుతుంటే మా వాడు చూశాడంట. నేననుకో నాకు పేడవా, మధ్యలో డబ్బులు చూసుకుందాని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్రాలు ఉన్నాయే. బానే మార్చావురా. నువ్వు మాట మార్చకరా. ఎక్కడుందో చెప్పు. ప్రియ సంగతి నాకు తెలియదు. నా డబ్బు ఎక్కడుందో చెప్పు. ప్రియం తీసుకెళ్ళి నువ్వే. నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే. ప్రియం తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తాడు రా? డబ్బులు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాలి, లేకపోతే నువ్వు తీసుకెళ్ళాలి.
ఏమన్నావు?
తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తారా?
మనలా ఉన్న ఇంకోటి తీసుకెళ్ళుంటే ఏంట్రా నువ్వు చెప్పేది? నువ్వు బ్రతుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా?
ఏయ్, జై కాదు, రావణ్ మహారాజ్ బోల్.